Hi guys, అందరు ఎలా ఉన్నారు? ఈరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ ప్రైస్ అప్డేట్స్ కానీ చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల మరియు 22 క్యారెట్ల బంగారం ధరలు రెండు కూడా స్వల్పంగా అయితే తగ్గాయి. ఇక వెండి ధర మాత్రం స్థిరంగా అయితే కొనసాగుతుంది. దానికి సంబంధించిన వివరాలు చూసే ముందు ముందుగా నిన్నటి ధరలు ఒకసారి స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. నిన్నటి ధరలు ఒకసారి చూద్దాం. నిన్నటి మార్కెట్ అప్డేట్లో 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 84,490గా నమోదైంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 77,450గా నిన్నటి అప్డేట్లు అయితే నమోదవడం జరిగింది. ఇక కేజీ వెండి ధర 1,07,000గా నిన్నటి అప్డేట్లు అయితే నమోదవడం జరిగింది. ఇక ఈ రోజు ధరలు ఎంత మేర తగ్గాయి అనేది కూడా ఇక్కడ స్క్రీన్ పైన డిస్ప్లే చేస్తాను. ఇక్కడ కానీ చూసుకున్నట్లయితే 24 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 440 రూపాయలు అప్డేట్తో పోలిస్తే తగ్గి 84,050గా ఈరోజు నమోదవుతుంది. ఇక 22 క్యారెట్ల 10 గ్రాముల బంగారం ధర 400 రూపాయలు తగ్గి 77,050గా అయితే నమోదవుతుంది. ఇక కేజీ వెండి ధర 1,07,000గా ఎటువంటి హెచ్చుతగ్గులు లేకుండా స్థిరంగా అయితే కొనసాగుతుంది. రెండు తెలుగు రాష్ట్రాల్లోని ప్రధాన నగరాల్లో దాదాపుగా ఈ ధరలు అయితే నమోదవుతున్నాయి. ఈ ధరల స్వల్ప తగ్గుదలపై మీ అభిప్రాయాన్ని కామెంట్ రూపంలో తెలియజేయండి. అదేవిధంగా ప్రతిరోజు గోల్డ్ అలాగే సిల్వర్కి సంబంధించిన మార్కెట్ ప్రైస్ అప్డేట్స్ని నేరుగా మీ మొబైల్కి నోటిఫికేషన్ రూపంలో ప్రతిరోజు పొందేందుకు మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని బెల్ ఐకాన్ కూడా యాక్టివేట్ చేసుకోండి. Thank you.